రాజు ఎంత చెప్పినావు? లక్ష ఒకటే లక్ష ఇరవై వేలు. ఎటువైపు వెళ్తుందా ఇది? రెండు సైడ్లు పోతుంది. అన్ని కడలు వేసిందా అట్లా ఉంది? కడాలు మలుపులు. నెంబర్ చెప్పు Raju. Nine three nine one five nine double four zero four. మరి ఇది ప్రస్తుతానికి ఇది ఒకటే ఉందా, ఇంకోటి ఏమైనా ఉందా రాజు? ఇది ఒకటేనా? ఒకటేనా ఇది? దీని జతలోది దీని జతలోది పోయింది. ఓకే రా.
ఎనభై కాదు తొంభై లోపల
ఆల్రెడీ ఎనభై తొంభై కడుతున్నారు పక్కన.
వీడు ఉద్దురోడు రాలే అంటే అంటే నన్ను నీకేం దుడ్లు అడిగేవాడు అయితే పోసేదాన్ని మనం పోయినకి ఇద్దాం ఇంట్లో చేసేవాడు పెట్టు అన్నమాట.
ఆడుండదు పోతే ఏనుగు ఏనుగు ఉండదు పో నల్లది.
నమస్తే. అది ఇద్దరు బిత్తర చూస్తుంది, అది దాని దగ్గర పోవాలంటే నాకే భయం వేస్తుంది. ఇటు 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 చూస్తా తలకాయ ఎత్తుకుంటా వచ్చిన. శుక్రవారం అండి, పన్నెండు తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్కి అయితే అది రావడం జరిగింది. మరి ఎవరికైనా కావాలని నేను మాట్లాడుకో.